తీయగా ఉంటాయి అమ్మాయి.
పెద్ద పెద్ద నారింజకాయలండి. ఈరోజు నారింజకాయలు అయితే ఉప్పు కారం పెట్టుకుని తింటామండి. నారింజ కోసుకుని అయితే తెచ్చేసాడండి మా అబ్బాయి. ఇగోండి, మొన్న తెచ్చేసి అమ్మగా ఉన్నాయి, ఇవి అయితే మిగిలినాయండి. ఇంకా చాలా పొరుగురులో వాళ్ళు వచ్చేసి అయితే కొనుక్కుని అయితే వెళ్ళిపోతారండి ఈ కాయలు. అందుకని ఈ కాయలు అయితే ఇప్పుడు నేను ఎలా ఉప్పు కారం పెట్టుకుని అయితే తింటాను ఏంటనేది మీకు అయితే చూపిస్తానండి. మీలో ఇలాగా పులప పులప తింటామంటే ఉప్పు కారం పెట్టుకుని ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ అయితే పెట్టండి.
ఇదిగోండి స్వీట్ కార్న్ పొత్తులండి. పొత్తులు అయితే మా ఇంటి ముందుకైతే వచ్చినాయండి. ఇంకా నేనైతే ఆయన దగ్గర అయితే తీసుకుంటున్నానండి. తీసుకుని రోజైతే ఉడకబెట్టి అయితే తింటామండి మేము. నాకు అయితే చాలా ఇష్టమండి స్వీట్ కార్న్ అంటే. ఉప్పు కారం రాసుకుని తింటుంటే నిమ్మకాయ పెట్టుకుని చాలా బాగుంటాయండి. నాకు ఇష్టమండి. మా ఊర్లోనైతే అమ్మరండి, ఇంకా వేరే ఊరు నుంచి అయితే పుచ్చుకొస్తూ ఉంటారు. ఇంకా నేను అప్పుడు పుచ్చుకొచ్చినప్పుడల్లా అయితే తీసుకుంటానండి. నాకైతే చాలా ఇష్టమండి. ఈ పొత్తులు ఉన్న రోజులు కొనుక్కుని అయితే తింటానండి. అయిగోండి పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇదిగోండి పొత్తులు, స్వీట్ కార్న్ పొత్తులు అండి. ఇప్పుడు స్వీట్ కార్న్ పొత్తులు అయితే నేను ఉడకబెడతాను చూడండి. ఉప్పు కారం వేసుకు తింటే చాలా బాగుంటాయి కదండి. ఇంక ఈరోజు ఏంటంటే ఉడకబెట్టకుండా అయితే వచ్చారండి. మా ఊరంతా అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. పొత్తులు అయితే మంచిగా ఇచ్చాడండి ఆ అబ్బాయి. పొత్తులు అయితే వలిసేసానండి. ఇదిగోండి ఇంకా 2 పొత్తులు ఉన్నాయి. 6 పొత్తులు అయితే ఉడకబెడుతున్నాను. ఇదిగోండి నిమ్మకాయ, తాజా నిమ్మకాయ అయితే పెట్టుకుని నేను. ఇంకా మనం బయట కొనుక్కునేటప్పుడు అయితే మంచి నిమ్మకాయలు అయితే పెట్టరండి. మనం అయితే ఇంట్లో చక్కగా తాజా నిమ్మకాయలు అయితే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి.
ఇదిగోండి కారం ఉప్పు. చక్కగా ఇలా కారం ఉప్పు నిమ్మకాయ పట్టించేసి
వంటగదిలో.
వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ. నిమ్మకాయ తెస్తా, నిమ్మకాయ తెస్తా సాయంత్రం.